ఏపీని కుంభకోణాలకు కేంద్రంగా జగన్ మార్చడం వల్లే విద్యుత్ భారం ప్రజలపై పడిందన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మంగళగిరి ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. 5 ఏళ్ల పాటు వైసీపీ నాయకులు దోపిడీ పర్వం కొనసాగిందని, వారి దారుణాలపై విచారణ జరిపేందుకే అన్ని శాఖల్లో స్టాఫ్ సరిపోవడం లేదని తెలిపారు. ఓడరేవులు, అంబులెన్స్లు, ఎస్ఈజెడ్లు అంటూ అన్నింటినీ అరబిందోకు కట్టబెట్టారని ఆరోపించారు. నాసిరకం బొగ్గు సరఫరా చేయడం వల్లే జెన్కోకు వందల కోట్ల నష్టం వాటిల్లిందని, తక్షణమే సిఐడి విజిలెన్స్ విచారణ చేసి జగన్, విజయసాయిరెడ్డి, అరబిందో దోపిడీ దందాను బయటపెట్టి నష్టాన్ని రాబట్టాలన్నారు Somi Reddy.
ఉండే జెన్కోకి 2400 మెగావాట్ల సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ స్టేషన్కి 4.5 lakh tons మీరు సప్లై చేశారు. అది మట్టి మశానంతో కలిసిపోయిందని, పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయిందని ఎంప్లాయీస్ ధర్నా చేశారు. 700 నుంచి 1000 కోట్ల రూపాయలు, మోర్ దెన్ 700 crores loss. అవన్నీ కారణాలు చెప్పి కన్జ్యూమర్స్ మీద మళ్ళీ ట్రూ అప్ ఛార్జెస్, ఆ ఛార్జీలు, కోల్ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళని బాధింది జగన్మోహన్ రెడ్డి. ఎవరి కోసం? అరవిందో వాళ్ళ విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఆదాయం కోసం. ఓడరేవులు, ఎస్ఈజెడ్లు, అంబులెన్సులు, bad coal supply, low quality coal supply, ప్రతి దాంట్లో దోపిడీ జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే మీరు చేసిన స్కామ్స్ మీద విచారణ చేసేదానికి సిఐడి, విజిలెన్స్, ఏసీబీ డిపార్ట్మెంట్లో ఉండే.